షిరిడీలో సాయి సన్నిధానంలో మొదలైన శ్రీరామ ఉత్సవ చరిత్ర. షిరిడీలో రామనవమి ఉత్సవ ప్రారంభం 1911 సంవత్సరంలో సాయిబాబా సన్నిధిలో భక్తుల ఆరాధనతో జరిగింది. ఆ రోజు రాముని జన్మోత్సవం ఘనంగా జరుపుకొని భక్తులు ఆనందించారు. సాయిబాబా హిందూ ముస్లిం సమైక్యతను ప్రదర్శించే ఉత్సవాలకు ఆధారమైనారు. 1897లో బాబా ద్వారకామాయిలో ఉరుసు ఉత్సవాన్ని మొదటిసారి ప్రారంభించారు. రామనవమి ఉత్సవాల పునాది. మద్రాసు భజన సమాజ్ మహిళ అరుంధతి అమ్మాళ్కు రామునిగా సాయిబాబా దర్శనమిచ్చారు. ఆయన ముస్లిం రూపంలో ఉండి కూడా రామభక్తులకు రామునిగా దర్శనమిచ్చారు. రామభక్తుడైన డాక్టరుకు రామునిగా దర్శనమిచ్చాడు. భక్తులకు భావార్థ రామాయణం, ఆధ్యాత్మ రామాయణము పారాయణము చేయమని ఆదేశించారు. బాబా మహాసమాధికి ముందు తాను స్వయముగా వజే అను భక్తునితో రామవిజయం అను గ్రంథాన్ని మూడుసార్లు పారాయణ చేయించుకున్నారు. ఉపాసనీ మహారాజ్ తాను రచించిన సాయినాథ మహిమ స్తోత్రం లో సాయిరూపధర రాఘవోత్తమం అని కీర్తింపబడినాడు. ఈ కలియుగములో ఆ శ్రీరాముడే సాయిరాముడై అందరినీ అనుగ్రహిస్తున్నారు. సాయి బంధువులు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై సాయిరామ్.